హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అందరూ ఎలాగున్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ చాలా thanks అండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, అలాగే లైక్ ఇస్తున్నారు, కానీ ఫుల్గా అయితే వీడియో అయితే చూడట్లేదు. నేను చూసి నేను పెట్టేదే షార్ట్లు అండి, అవి అయితే ఫుల్గా చూడండి. చూసి షేర్ అయితే చేయండి మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ చాలా పెద్ద thanks అండి. నా ఛానల్ ఇప్పుడిప్పుడే గ్రోత్ అవుతుంది. వంద మంది అయితే పూర్తి అయిపోయి ఇంకా వంద మంది దాటిపోతున్నారండి, దాటిపోయారు కూడా. నిన్నైతే ఒక అక్క అయితే కామెంట్ చేసింది అనమాట. నిన్న సండే రోజు మధ్యాహ్నం చిన్న షార్ట్ అయితే పెట్టాను, మా లంచ్ మేము అన్నం తినే వీడియో అయితే పెట్టాను అనమాట. దానికి ఒక అక్క అవుతుందో చెల్లి అయితే తెలియదు కానీ ఒక సిస్టర్ అయితే కామెంట్ చేశారు, అక్క మీరు మంచిగా వీడియోలు చేయండి అని మంచి కామెంట్ అయితే పెట్టింది. ఆ అక్క అయితే, ఆ సిస్టర్ అయితే నా వీడియో చూస్తున్నట్టయితే చాలా పెద్ద thanks. ఇంతకుముందు కూడా ఇంకో ఒక సిస్టర్ అయితే కామెంట్ చేసింది, తను ఎక్కడి నుండి పెట్టిందో తెలియదు కానీ తను కూడా చాలా మంచి వీడియోలు పెడుతున్నారు, ఇలాగే వీడియోలు పెట్టండి అని అన్నారు. అంతకుముందు కూడా ఒక తమ్ముడు అయితే వీడియో పెట్టా, ఒక కామెంట్ పెట్టాడు. మా ఇంటి వీడియో చిన్న షార్ట్ అయితే తీసి పెడితే ఒక తమ్ముడు అయితే కామెంట్ పెట్టాడు. ఆ తమ్ముడికి కూడా పెద్ద thanks. ఆ తమ్ముడు అయితే అక్క ఇల్లు అయితే మంచిగా కట్టుకోవాలి, మీరు తొందరలో ఇల్లు కట్టుకుంటారని అయితే కామెంట్ పెట్టాడు. మీ అందరి కామెంట్లు నేను నాకు ఎక్కువ చదువు రాకపోయినా నాకు అర్థం కాకపోయినా మా పెద్ద బాబుతో చదివిస్తున్నా, రిటర్న్ అయితే కామెంట్ల ద్వారా మళ్ళీ మీకు thanks అయితే చెప్పుకోవడం జరిగింది. అలాగే మీరు కామెంట్లు చెప్ప పెట్టండి, నాకైతే చెప్పడానికి కూడా రావట్లే. మీరు కామెంట్లు పెట్టండి, లైకులు కొట్టండి, అలాగే నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫుల్ వీడియోలు కూడా పెడుతున్నాను అబ్బా చూడండి. తమ్ముళ్ళకి, అన్నయ్యలకి, అక్కలకి, చెల్లెళ్ళకి, అమ్మలకి అందరికీ నా పెద్ద thanks అండి నా వీడియోలు చూస్తున్నందుకు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటున్నందుకు. ఇంతకుముందు రెండు ఛానల్ అయితే డిలీట్ అయిపోయినందుకు ఫస్ట్లో బాధపడ్డాను, కానీ అవైతే నా దిష్టి కొట్టేసినాయి అనుకుంటా, అవి అయితే నా మీద నుండి దిష్టి తీసి పారేసిన అనుకుంటాను. ఈ వీడియో ఈ నేను పెట్టిన యూట్యూబ్ ఛానల్ ఇది కూడా డిలీట్ కాకుండా మీరైతే నా కోసం ప్రేయర్ చేయండి. ప్రేయర్ చేసేవాళ్ళు ప్రేయర్ చేయండి. అలాగే మీరు ఏ దేవుడి గుడికి అయితే వెళ్తారో నా గురించి అయితే మొక్కండి, సరేనా?